హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ని ముందుగా కటింగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. ఇదిగోండి స్టిచ్చింగ్ వీడియో. మొత్తం అయితే స్టిచ్చింగ్ చేశాక ఈ విధంగా వస్తుంది. పైపింగ్, థ్రెడ్ పైపింగ్, హ్యాండ్స్ అనేవి నీట్గా ఎలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది మొత్తం అయితే ఈ వీడియోలో చూపించాను. వీడియో చివరి వరకు చూడండి. ఇదిగోండి నీట్గా ఈ విధంగా వచ్చేస్తుంది. మొత్తం కుట్టినాక ఒకసారి ఐరన్ చేసుకుంటే కరెక్ట్గా నీట్గా వస్తుందండి బ్లౌజ్ అనేది. షేపులు, షేప్ పట్టీలు అన్నీ కలిపి ఎలా వేసానో చూడండి. ముందుగా అయితే వీడియో ముందుగా అయితే ఏంటంటే చూపిస్తున్నాను కదా, లైనింగ్ ఒరిజినల్ రెండు అయితే జాయిన్ చేసుకోవాలి. నేనైతే జాయిన్ చేసేసాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోద్దని అదైతే చూపించలేదు. నేనైతే జాయిన్ చేసేసాను. ఇదిగోండి back part, front part, front పార్ట్లో రెండు కూడాను ఇక్కడైతే జాయింట్ వస్తుందని చెప్పాను. కటింగ్ వీడియో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. అక్కడైతే జాయింట్ వస్తుందని చూపించాను. ఇదిగోండి షేప్ బెల్ట్లు కూడా రెడీ చేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడైతే హ్యాండ్స్ కూడా జాయింట్ అయితే చేసేసాను. మొత్తం అయితే అన్ని జాయింట్ చేసి వీడియో పెడితే లెంత్ ఎక్కువైపోద్దని చెప్పి ముందుగా అయితే జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఆల్రెడీ ముందుగా మనము మార్కింగ్ చేసుకున్నాం కదా కటింగ్ వీడియోలోని, ఆ మార్కింగ్ దగ్గర చూడండి నీట్గా ఇలా పెట్టేసుకొని వెనక డాట్స్ అనేవి వేసేసుకోవాలి. ఇదిగోండి రెండు డాట్లు కరెక్ట్గా రావాలంటే చిన్నది ఇలా కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఈ డాట్ అనేది షోల్డర్కి ఎదురుగా మార్కింగ్ చేసే విధంగా మా ఇలాగ కుట్టేసుకొని వచ్చేయాలి. రెండు డాట్లు కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా డాట్ వేసుకున్నాక ఏవైనా థ్రెడ్లు ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటైతే అయిపోయింది కదా, రెండోది కూడా సేమ్ ఇదే విధంగా మనము వేసేసుకోవాలి. ఆల్రెడీ ఇందాక కట్ చేసాం కదా, అది ఆ మార్కింగ్ మీద అయితే రెండో డాట్ కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలా కుట్టేసుకొని వచ్చినాక ఏవైనా థ్రెడ్లు ఉంటే కట్ చేసినాక ఇప్పుడు వెనక ఇక్కడ బ్యాక్ బెల్ట్ అనేది వేసుకుంటాం కదా, ఇది ఆల్రెడీ ముందుగా అయితే నేను స్ట్రైట్ క్లాత్ తీసేసుకొని ఒకవైపు ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టుకున్నాము. ఇప్పుడు పైనుంచి ఇలాగ జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ విధంగా. ఇక్కడట మనము ఇక్కడట వేసాం కదా డాటు, ఆ డాట్ దగ్గర అయితే చిన్నది ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఎందుకంటే ఈ పట్టీ అనేది వెనక వైపు తిరుగుతుంది కదా, అప్పుడు తిప్పేటప్పుడు ఈజీగా ఉంటుంది, నీట్గా పైకి లేవకుండా ఇలాగైతే ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఫోల్డింగ్ చేసేసుకొని ఈ విధంగా ఈ చివరికి ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. రెండో దగ్గర కూడా ఇదే విధంగా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాక ఇప్పుడు ఇలాగ పైనుంచి ఇలా రఫ్ గోరుతోని రఫ్ చేసేసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. ఇలాగైతే మనకి ఈ బెల్ట్ అనేది నీట్గా ఉంటుందండి. కరెక్ట్గా వెనక వైపు మనకి హెమ్మింగ్ చేసుకోవడానికి కరెక్ట్ షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇలాగే చివరి వరకు అయితే వచ్చేయాలి.
ఇదిగోండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసుకొని డాట్స్ అనేది వేసుకోవాలి. ఆ డాట్లు ఎలా వేయాలనేది కూడాను ముందుగా అయితే మార్కింగ్ చేశాను, కటింగ్ వీడియోలో ఉంటుంది, వీడియో చూడండి. ఇప్పుడు ఆ మార్కింగ్ మీద మనము మెయిన్ డాట్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా ఫోల్డింగ్ చేసేసి మార్కింగ్ మనం పెట్టేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీద మాత్రమే మనము ఈ షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టుగా అయితే మెయిన్ డాట్ వేసేసుకోవాలండి. అలాగైతేనే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక చూసారు కదా, ఈ విధంగా నీట్గా వస్తుంది. ఒక మెయిన్ డాట్ వేసేసరికి మనకి షేప్ అనేది నీట్గా కనిపించేస్తుందండి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఉండేది డాట్ వేసేసుకోవాలి. ఇప్పుడు చంక భాగం వైపు ఉండేది డాట్ వేసేసుకోవాలి. ముందుగా అయితే కటింగ్ వీడియోలో మొత్తం పో మార్కింగ్ అనేది ఎలా వేయాలనేది చూపించి కట్ చేశాను. వీడియో చూడండి, వీడియో చివరి వరకు చూడండి. ఇవి మూడు డాట్లు అయితే ఇదే విధంగా వేసేసుకొని చూసారు కదా, షేప్ అనేది నీట్గా వచ్చేసింది. ఇప్పుడు రెండోది ఫ్రంట్ పార్ట్ కూడా తీసేసుకొని మెయిన్ డాట్ అనేది వేసేసుకోవాలి. ఇవన్నీ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఈ మెయిన్ డాట్ అనేది ఎప్పుడైనా మనకి షోల్డర్కి ఎదురుగా వస్తేనే షేప్ అనేది నిలబడినట్టు కనిపిస్తుందండి. ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి వైపు డాట్ వేసుకోవాలి. మూడోది చంక భాగంలో ఉండే డాట్ వేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ త్రీ డాట్స్ అయిపోయాక మనము ఇవన్నీ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా షేప్లు అనేవి నీట్గా చూసారు కదా, రెండు నీట్గా కనిపిస్తాయి, నీట్గా వస్తాయి. ఇప్పుడు షేప్ బెల్ట్లు ఆల్రెడీ ముందుగా రెడీ చేసుకున్నాం కదా, ఆ షేప్ బెల్ట్ అనేది వీటిని జాయిన్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ని ఇలాగా షేప్ బెల్ట్ని ఇలాగ ఓపెన్ చేసేసి ఇక్కడ చూపిస్తుంది కదా, ఒక షేప్ అనేది హుక్స్లు పట్టి కాజా పెట్టే వైపు ఉంటుంది కదా, ఆ షేప్ అనేది ఒకటి పాదం వైపు అయితే పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఇలా పెట్టేసుకొని పైనుంచి స్టిచ్ వేసుకొని అయితే వచ్చేయాలి పాదం వెడల్పుతోటి. ఈ విధంగా పెట్టేసుకొని ఈ డాట్ ఉంది కదా, ఆ డాట్ అనేది ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. ఫోల్డింగ్ చేయకపోతే మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు వెనక వైపు ఉండేది ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసుకొని వచ్చేస్తే కరెక్ట్గా కనిపిస్తుందండి షేప్ అనేది. ఇదిగోండి, ఈ విధంగా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇదే విధంగా షేప్ ఇంకా రెండోది కూడా మనం జాయిన్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఒకటి పాదం వైపు వచ్చింది కదా, ఇంకొక షేప్ అనేది మన వైపు కనిపించాలండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, మన వైపు ఇక్కడ ఇది కూడా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఈ డాట్ కూడా ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వెనక వైపు ఉండే క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా షేప్ అనేది లోడింగ్ చేసేసుకోవాలండి. ఈ లోడింగ్ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు, లేదంటే ఇంకా రెండు మూడు రకాలుగా కూడా లోడింగ్ చేసేసుకోవచ్చండి. వేరే విధంగా కూడా లోడింగ్ అనేది ఎలాగ వేయాలని చెప్పి మన వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు కాజా పట్టి ఉక్స్ పట్టి వేయాలి. ఇదైతే మనం ఉక్స్ పట్టి వేస్తున్నాను, క్రింది వైపు నుండి వేస్తున్నాను చూడండి.
ఇదిగోండి, ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ హుక్స్ పట్టి కాజా పట్టి అనేది స్పీడ్గా ఎందుకు చేశానంటే ఆల్రెడీ మన వీడియోలో ఉందండి, ఇంకో వీడియోలో, ఆ వీడియోలో చూడండి ఎలా వేయాలనేది. ఇప్పుడు వీడియోలో ఎంత అయిపోతుందని ఇది స్పీడ్ అయితే పెట్టేశాను. ఇదిగోండి, ఇదైతే కాజా పట్టి వేయాలండి, పైనుంచి వేసేసుకుంటాము. ఇదిగోండి, పైనుంచి ఇలాగా స్టిచ్ వేసుకొని చివరి వరకు వచ్చి ఇది ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు కుట్టిన క్లాత్ని ఇలాగా ఓపెన్ చేసేసి మరలా ఈ విధంగా వెనక వైపు ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి, ఈ విధంగా చూపిస్తున్నాను కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెండు ఇలాగా కరెక్ట్గా వచ్చాయా లేవా చూసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే తీసేయాలండి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజాపట్టి అయిపోయింది కదా. ఇప్పుడు ఏమొచ్చి ఇదిగోండి బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లు అనేవి కరెక్ట్గా పెట్టేసి ఇక్కడ షోల్డర్ దగ్గర జాయిన్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చిన్నది లోపలికి షోల్డర్ దగ్గర నుంచి ఇలా జాయిన్ చేసేసుకుంటే మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. రెండు వైపులు కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ చేసే మీద కుట్టేసుకొని వచ్చేయాలి. ఇప్పుడు అయిపోయింది కదా. రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసేసుకొని మనం ఆల్రెడీ ముందుగా అయితే హ్యాండ్స్ జాయిన్ చేసాం కదా. లో కటింగ్ అనేది ఫ్రంట్ వైపు హ్యాండ్లో కటింగు, ఫ్రంట్ పార్ట్లో కటింగు రెండు కరెక్ట్గా వచ్చేటట్టుగా ఒకే వైపు వచ్చేటట్టుగా ఇలాగైతే జాయిన్ చేసుకోవాలండి. హ్యాండ్ షోల్డర్ నుంచి మధ్య నుంచి అయితే మనం జాయిన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇదిగోండి, రెండో వైపు కూడా ఇలా తిప్పేసి ఇలా జాయిన్ చేసేసుకోవాలి. ఏ క్లాత్ కూడా లాక్కూడదండి, హ్యాండ్ క్లాత్ కూడా లాక్కూడదు, బ్యాక్ పార్ట్ క్లాత్ కూడా లాక్కూడదు. అలాగైతే ఒగ్గులు ఒగ్గులుగా వచ్చేస్తాయి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా. ఈ విధంగా మళ్ళీ రెండో స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసుకుంటే కరెక్ట్గా వస్తాయండి, ఎక్కడ ముడతలు రాకుండా సాగకుండా నీట్గా వస్తాయి. ఇదిగోండి, ఎక్స్ట్రా ఏదైనా చిన్న క్లాత్ ఉంటే ఇలా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పైపింగ్ అనేది వేసుకుంటాం. ఈ పైపింగ్ అనేది థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తున్నాను. ఈ శారీలో వచ్చిన క్లాత్ని ఎలాగ కట్ చేసి జాయిన్ చేసుకోవాలనేది చూపించాను. ఇదిగోండి, ఇప్పుడైతే పైపింగ్ని ఇలా క్రాస్గా తీసేసుకొని స్టార్టింగ్ నుంచి ఇలా ఎండింగ్ వరకు ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. ఈ పైపింగ్ వీడియో ఒకటి చేశానండి, అది చూడండి మీకు కావాలంటే. ఇప్పుడు ఈ థ్రెడ్ తీసేసుకొని మనం ముందుగా స్టిచ్ వేసాం కదా, దాని మీద ఇలా పెట్టేసుకొని ఇలా నీట్గా ఇలా లోపలికి గట్టిగా ఇలా పెట్టేసి కుట్టుకోవాలండి. అయితే ఈ పాదం ఇక్కడ మార్చేసుకోవాలి. ముందు వీడియోలో చూపించాను కదా త్రీ ఇన్ వన్ పాదం అని, అదేమొచ్చి ఇప్పుడు మార్చేసుకొని ఇప్పుడు మనం పైపింగ్ వచ్చేటట్టుగా పాదం అనేది సెట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించాను కదా, ఇది కొంచెం బోర్డు అనేది లూజ్ చేసేసుకొని ఈ పైపింగ్ వచ్చే విధంగా కరెక్ట్గా నీట్గా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా మనం థ్రెడ్ అనేది పెట్టేసి గట్టిగా ఇలా పట్టేసుకొని చిన్న చిన్నగా అయితే వేసేసుకొని రావాలి చివరి వరకు. ఇదిగోండి, థ్రెడ్ అనేది లోపలికి కరెక్ట్గా ఈ విధంగా వచ్చేటట్టుగా అలాగైతే మనకి నీట్గా వచ్చేస్తుందండి పైపింగ్ అనేది.
ఇదిగోండి చివరి వరకు అయితే ఇదే విధంగా అయితే కుట్టేసుకొని వచ్చేయాలి. ఈ పైపింగ్ ఎలా వేయాలనేది ఒక వీడియో ఉంటుంది, చూడండి ఒకవేళ కావాలంటే. చూసారు కదా సన్నంగా ఎలాగొచ్చేస్తుందో. ఈ థ్రెడ్ పైపింగ్ అయితే వేయడానికి ఇలా ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి మొత్తము ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి చూపించాను కదా, మొత్తం అయితే వేసేసాను. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది లోపల నుంచి ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ సైడ్ జాయింట్ అనేది వేసుకుంటున్నామండి. ఇప్పుడు కరెక్ట్గా మనకి మధ్యలోన ఉక్సులు పట్టి కాజా పట్టి వెడల్పు రాకు
ఉక్స్ పట్టి కాజాపట్టి మధ్యలోన మనకి ఖాళీ రాకుండా ఉండాలంటే ఇలా నీట్గా మనము కిందన్న షేప్ పట్టి ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకొని కొల బ్లౌజ్లోని ఇప్పుడు హ్యాండ్ దగ్గర లూ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ అనేది ఇక్కడ ఆర్మ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ మొత్తం మూడు మార్కింగ్ పెట్టాం కదా, ఈ మార్కింగ్ కలుపుతూ చివరి వరకు అయితే ఇలా వేసుకొని వచ్చేయాలండి. కరెక్ట్గా మన నడుము ఉంటుంది కదా, నడుము దగ్గర సెంటర్ నుంచి అయితే మనము ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకుంటే హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర అయితే లూజ్ అనేది రాదండి. ఇదిగోండి రెండు వైపులు కూడా ఇదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. రెండో సైడ్ కూడా హ్యాండ్ లూజు, ఇక్కడ ఆర్మ్ లూజు, మొత్తం కిందన షేప్ పట్టి ఇక కరెక్ట్గా వచ్చేసింది కదా. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. హెచ్చు తగ్గులు రాకుండా సైడ్ని ఇక్కడ చెంగ్ మనకి ప్లస్ గుర్తు కూడా వస్తుందండి. ఇదిగోండి చివరి వరకు ఇలా కుట్టేసుకొని వచ్చేస్తే స్ట్రైట్గా కుట్లు అనేవి నీట్గా ఉంటాయండి. ఇదిగోండి చూపించాను కదా, మొత్తం అయితే ఎక్స్ట్రా రెండు మూడు కుట్లు అనేవి వేసేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఈ ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే ఇలా కట్ చేసుకొని ఈ క్లాత్ అనేది మనకి చిరాగ్గా ఉండకుండా ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి ఇలాగ స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. రెండు వైపులు ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలండి. ఇంత వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.